నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను టుమినీ ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మ శ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు మాట్లాడదాం ఇక దేవి నవరాత్రిలో భాగంగా తొమ్మిదవ రోజు తెలిసిందే మహిషాసుర మర్థిని రూపంలో అమ్మవారిని కలుస్తాము ఎటువంటి సమస్యల్ని అధిగమించడం కోసం మహిషాసుర మర్థిని రూపాన్ని ఖచ్చితంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది అలాగే ఏ రాశి వాళ్ళు అమ్మవారి ఆరాధన ఓన్లీ దేవి నవరాత్రులే కాకుండా జీవిత పర్యంతం చేసుకోవాలి అనేది ఒకసారి మీ ద్వారా మహిషాసు అవతారం వాంఛితములు సిద్ధిస్తాయి అని చెప్పి చెప్తూ ఉంటారు శాస్త్రంలో కోరికలు కోరికలు సిద్ధిస్తాయి అలాగే శని ప్రభావం ఎక్కువగా ఉండేటువంటి ఎవరికైనా ఇప్పుడు చూడం ఏళ్ళ నాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని యాక్చువల్గా అయితే జ్యోతిష్ శాస్త్రంలో అదే పెద్ద విషయమేం కాదు మీరు మహాదశలు అవన్నీ చూసుకోమని చెప్తారు కానీ జనాలకి ఏంటంటే కొంచెం అలవాటు అయిపోయి అమ్మో శని వచ్చిందని భయపడుతూ ఉంటారు నిజంగా జరిగేది అక్కడ కొంత అయితే రెండు సార్లు వెళ్ళాలి ఏం లేదు ఏనాడు శని అష్టమ శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అర్ధాష్టమ శని కానీ ఒడికి నాలుగు సార్లు వెళ్ళి పనిని ఒకసారి అయిపోయింది నాలుగు సార్లు తిరగాలి స్లో డౌన్ స్లో డౌన్ అంత ఏం లేదు కానీ రిజల్ట్ ఈజ్ పర్ఫెక్ట్ మనం ఎటువంటి డౌన్ లేదు డౌట్ లేదు అయితే ఇక్కడ చండీ కానీ మైసాసుర మధ్యని అవతారాన్ని కానీ శని ప్రభావం ఉన్నప్పుడు చేస్తే మాత్రం మీకు పాజిటివ్ రిజల్ట్స్ బాగా వస్తాయి అందులో ఎటువంటి డౌట్ లేదు అదేవిధంగా మైసాసుర మధ్యని అవతారం చేసేటప్పుడు పర్టికులర్గా శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే యమ ఆరాధన కూడా చేస్తే మంచి ఫలితాలు వస్తాయని విన్నా నేను కొన్ని కొన్ని వాటిలో అంటే వాళ్ళకి ఏదైనా సరే ఇప్పుడు చూడండి ఆకస్మికంగా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయండి అనుకున్నప్పుడు మై శాస్త్రి మధ్యని బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది నేను ఒక పని అనుకుంటున్నాను కానీ నేను ఎందుకో చేయలేకపోతున్నాను అంటుంటారు ఎందుకంటే ఇన్నర్గా వాళ్ళకి తెలియకుండానే కొన్ని దుష్ట శక్తులు వాళ్ళని ఆవహించి ఉంటాయి సూక్ష్మ రూపంలో ఉంటాయమ్మా ఇప్పుడు మనకి సూక్ష్మ క్రిములు ఉంటారు కంటికి కనబడినంత మాత్రం లేవనలేము పైన అందులో పెట్టి చూస్తే కనపడుతుంది దాంట్లో పెట్టి చూస్తే మనకు కనిపిస్తుంది అంటే ఎలా అంటే ఒక సూక్ష్మంలో ఉండేటువంటి సూక్ష్మంగా కనబడ సూక్ష్మ క్రిమి ఎలా ఉంటుందో సూక్ష్మంగా ఉండేటువంటి శక్తులు కూడా కొన్ని ఉంటాయి సూక్ష్మంగా ఉండే కొన్ని శక్తులు మనకు ఉండేటువంటి గ్రహస్థితి వల్ల మనల్ని ఆవహించున్నప్పుడు మైసాసుల మధ్యని అవతారం అనేటువంటి బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇంకోటి ఏంటి శత్రువు అంతర్శత్రువులు బహిశత్రువులు ఉంటారు ఈ శత్రువు నాశనం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అది మీ లోపల ఉండే శత్రువులు కూడా కావచ్చు మీకు మీరుగా మీరు ఏమనుకుంటారు మనం నేనే ఉన్నాను అనుకోండి నేను ఏదో పాజిటివ్ అనుకోవచ్చు కానీ అది పాజిటివ్ అవ్వాలని రూల్ లేదు ఒక మాయలో ఉండి పాజిటివ్ అనుకోవచ్చు కానీ ఆ మాయను తొలగించేటువంటి శక్తి మహిషాసుర మధ్యనే ఉంటుంది అమ్మవారికి మహిసాసుర మధ్యనే విషయంలో కూడా ఎర్రటి పువ్వులు గన్నేరు పువ్వులతో పూజ చేయడం అనేటువంటిది చాలా మంచిది అయితే మహిషాసుర మధ్యని అమ్మవారికి ప్రత్యేకంగా ఏంటంటే కొంతమంది అంటే పసుపన్నము ఇంకొంచెం తీవ్రమైనటువంటివి చేసేటువంటి ఎర్రటన్నం కూడా పెడతారు పర్టికులర్గా అదేవిధంగా మనకి అంటే సౌమ్యంగా ఆరాధించేటువంటి స్వభావం కూడా కొంతమంది చేస్తూ ఉంటారు తెల్లటి పుష్పాలు ఎర్ర పుష్పాలు కలిపి కూడా చేస్తారు అలాగనే చేసినట్లయితే ఆపదలు పోతాయి ముఖ్యంగా ఇప్పుడు చూడండి ఏదైనా గండం ఉంది జన్మజాతకంలో మనకి అష్టమ స్థానం పాడైందండి లేకపోతే మీకు ఈ సంవత్సరం కష్టము అని చెప్తూ ఉంటారు చాలా కష్టం మనిషి అండి చెప్పలేము అనుకునేటువంటి స్థితిలో ఉన్నప్పుడు మహిషాసుర మర్ధిని కనుక ఎవరైనా సరే చేయగలిగితే ఖచ్చితంగా అటువంటి గండం నుంచి బయటపడతారంటే మనిషి అందులో ఎటువంటి సందేహం లేదు ఏ రాసి వాళ్ళు ఖచ్చితంగా మహిషాసుర మర్ధిని అమ్మవారి అమ్మవారి ఆరాధన చేయాలి మిథునము కన్య అదేవిధంగా కుమ్మము అండ్ మకరము మీరు చేసుకుంటే చాలా మంచిది అమ్మవారి ఆరాధన ఎందుకు చెయ్యాలి ఎలా చేయాలి అనేది ఎవరు చేయాలి అనేది చాలా వివరంగా చెప్పారు కానీ ఒకసారి పూజా విధానాన్ని కూడా క్లుప్తంగా చెప్పండి సార్ తప్పకుండా అమ్మ నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి విధానం ఏదైతే ఉందో ఇది దేవి భాగవతంలో చెప్పబడినటువంటిది చెప్పున్నా గుర్తుపెట్టుకోండి అందులో చెప్పింది ఏమిటంటే ముందు రోజు అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సు అన్నము కానీ లేకపోతే నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని కానీ మధ్యాహ్నం భుజించాలి గుర్తుపెట్టుకోండి సాయంత్రం పూట పలహారం మాత్రమే తీసుకోవాలి అన్నం తినకూడదు ఇది శాస్త్రం అమావాస్య రోజు అమావాస్య రోజే మీ పూజా సామాగ్రి మొత్తం రెడీగా ఉండాలి రెడీగా ఉంచుకోవాలి నెక్స్ట్ డే ఉదయం లేచిన తర్వాత చక్కగా తల స్నానం చేసుకొని స్త్రీలు అయితే తొమ్మిది రోజులు చేయాల్సిన అవసరం లేదు ఫస్ట్ డే చేసుకుంటే సరిపోతుంది పురుషులు మాత్రం నిత్యం తొమ్మిది రోజులు చేసుకోవాలి దీక్ష తీసుకోవాలనుకునేటువంటి వారు దీక్షా వస్త్రాలు ధరించాలి ఎర్రటి వస్త్రాలు అదేవిధంగా ఒకరిని కానీ ముగ్గురిని కానీ ఐదుగురుని కానీ బ్రాహ్మణుని పిలిచి వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇచ్చి వాళ్ళకి వరుణ ఇచ్చి వాళ్ళని మిక్స్ మిస్తామతం బట్టి ఒకలో ముగ్గురు ఐదుగురు దాన్ని బట్టి వాళ్ళకి నిత్యము కూడా ఇంట్లో దేవి భాగవతము లేకపోతే చెండి ఇట్లాంటి పారాయణాలు తొమ్మిది రోజులు జరగాలి కలశం పెట్టేటువంటి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి ఇంటి యొక్క ఏదైతే మనకు పూజా మందిరం ఉంటుందో లేకపోతే ఒక రూమ్లో అరేంజ్ చేసుకుంటారు ఖచ్చితంగా వేప మండలు ఆ ఈ యొక్క మామిడి మండల్ని చుట్టూ మనం అలంకరణ చేసుకొని అమ్మవారి యొక్క లాగా ఏర్పాటు చేసుకుని దాని మీద ఒక వస్త్రం తెల్లటిది కానీ ఎరుపుది కానీ వస్త్రం వేసి చక్కగా బియ్యం వేసి కలషం పెట్టేటప్పుడు ఒక నియమం ఏంటంటే కలశం పెడితే మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా తీయకూడదు మధ్యలో ఏదైనా వచ్చింది పురోహితుని పెట్టి నైన్ డేస్ చేయాలి కానీ మధ్యలో ఆపకూడదని శాస్త్రం తీయకూడదు దేవుడి గదిలో పెట్టేసి తలపేసేసామండి అంటే ఖచ్చితంగా ఇంట్లో ఏమి జరిగినా అది నైన్ డేస్ కంప్లీట్ అవ్వాల్సిందే ఆ కలశం అది ఎలాంటి కలశమైనా దానం చేయాలి లాస్ట్ ఫస్ట్ రోజు చివరి రోజు ఆలోచించి పెట్టండి అంటే అలా కాదు ఎలాంటి దాని నుంచి అంత గొప్పది వస్తుంది కానీ చెయ్యం కదా సార్ ఇప్పుడు వెండిది పెట్టేస్తాం పెట్టుకుంటే చెప్పింది శాస్త్రంలో చేయమని చెప్పింది కాకపోతే అందులో నవరత్నాలు బంగారం లాంటివి వేస్తారు కలషన్ లో లో ఏం చేస్తారంటే మనకి గంగా యమున సంబంధించినవి ఏమైనా ఉంటే దాన్ని వేస్తారు లేదనుకుంటే నీళ్ళనే తీసుకుని గంగా చేయమని అనుకుంటూ మంత్రం చదువుతూ వేస్తారు చక్కగా కొబ్బరికాయ పెడతారు అందులో బంగారము లేకపోతే అవన్నీ కూడా వేస్తారు అవి తీసేసుకోవచ్చు కావాలంటే కానీ కలశ స్థాపనతో పాటు యంత్రం ఉండాలి అమ్మవారి పటం ఉండాలి లేదా విగ్రహం ఉంటే మీరు చక్కగా అలంకరణ చేసుకోవచ్చు శ్రీచక్రానికి రోజు పూజ చేయాలి అందులో పర్టికులర్గా మనకి శాస్త్రంలో చెప్పిన విషయం ఏంటంటే మీకు ఎటువంటి దారిద్రాలు ఉన్నా తొలగిపోవాలంటే బిల్వ పత్రం తీసుకొని ఎర్ర చందనము రక్త చందనము అంటారు దాన్ని దానికి చక్కగా రాసి ఒక్కొక్క బిలో పత్రంతో కనుక పూజ చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం వస్తుంది ఆ బివపత్రం మళ్ళీ నెక్స్ట్ డే వాడచ్చు అంటే హ్యాపీగా వాడచ్చు బిలోపత్రం అనేది తప్పుడు దోషం లేదు కడిగేసుకుని చక్కగా ఏమంటే నాకు లలిత నామాలు పూర్తిగా వచ్చు ఒక్కో నామంతో చేయొచ్చు లక్ష్మీ అష్టోత్తరాలు వచ్చు లక్ష్మీ అష్టో అష్టోత్తరాలు చేసుకోవచ్చు లేదు ఇవి ఏమీ నాకు రావండి శ్రీమాత నమ అనుకుంటూ చేస్తాను ఉదయం పోయింది సాయంత్రం ఒక అరగంట సేపు చక్కగా చేయొచ్చు అయితే పూజకు ముందు ఖచ్చితంగా మీరు ఆచమనం చేయడము సంకల్పం చెప్పుకోవడం చేయకపోతే పూజ చేసిన ఫలితం రాదు ధ్వజం ఖచ్చితంగా ఉండాలి అక్కడ గుర్తుపెట్టుకోండి ధ్వజం అంటే జెండా జెండా లాగా అమ్మవారి సింహం మీద ఉన్నటువంటి అమ్మవారి కానీ లేకపోతే సింహం ఉన్నటువంటిది కానీ ధ్వజం ఖచ్చితంగా ఉండి తీరాలి వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే అమ్మ శాస్త్రంలో చెప్పినటువంటిది ఆవు పేడతో అలకమని చెప్పారు కానీ ఇవాళ రేపు మనకి టైల్స్ ఏమైనా అలకలేం కాబట్టి కనీసం పేడనైనా అక్కడ పెట్టుకోవాలి చేస్తే పెట్టుకోవచ్చు పెట్టుకుంటేనే ఆ పూజకు ఫలితం అని చెప్పడం జరిగింది అలాగే నిత్యము కూడా రోజుకొక్కరినైనా సరే ముత్తైదు అని పిలిచి మీరు ఇవ్వాలి కుమారి పూజ చేసేవాళ్ళు ఫస్ట్ డే సెకండ్ అంటే రెండు సంవత్సరాలు సెకండ్ డే మూడు సంవత్సరాలు థర్డ్ డే నాలుగు సంవత్సరాలు ఈ వర్షం పాటించాలి ఆ అమ్మాయికి పళ్ళు ఊడిపోవడం కానీ కురుపులు ఉండడం కానీ చేతి నిండా అనారోగ్యంతో ఉన్నటువంటి అమ్మాయిని కూర్చోబెట్టద్దని చెప్పింది శాస్త్రం అలాంటి అమ్మాయిని ఇంట్లో చక్కగా పూజ కానీ అక్కడ కూర్చోబెట్టడం చేయకూడదు అని చెప్తుంది చూడండి ఇందులో మనకి ఎంత ఇది ఉందంటే ఇవాళ రేపు మనకి సొసైటీలో జరుగుతున్నటువంటి చిన్నపిల్లల మీద జరిగేటువంటివి వాడికి అయ్యే మనం పూజ చేస్తున్నాం కదా మన శాస్త్రాల్లో పూజించమని చెప్పారుగా పది సంవత్సరాల పిల్లల వరకు అని చెప్పి ఒక ఇది చేస్తే గనక మనకు ఆ ఫీల్ వస్తుంది చిన్నపిల్లల మీద ఇట్లాంటివి జరగవు అదొకటి అట్లాగే ఇక వస్త్రం అంటారా మీ ఇష్టం ఈ రంగు వస్త్రం రూల్ లేదు కానీ దీక్ష తీసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నేల మీద నిద్రపోవడం చాప మీద నిద్రపోవడము చాలా మంది ఏమనుకుంటారు అంటే పొడి పీసుకొని పడుకుంటారు పొడి పీసుకొని పడుకోకూడదు చాపు మీదే పడుకోవాలి అది మెయిన్ గా గుర్తుపెట్టుకోవాలి నవరాత్రులు మీకు వచ్చింది అనుకోండి అంటే ముందే వచ్చింది అనుకోండి అప్పుడు మాత్రం అది అయిపోయాక చేసుకోవాలి కనీసం ఒక రోజైనా చేయొచ్చు మూడు రోజులు చేయొచ్చు ఐదు రోజులు చేయవచ్చు నవరాత్రులు చేస్తే శ్రేష్కరం అని చెప్పింది మధ్యలో వస్తే నేను ఆపద్దం చెప్పాను ఉంటే మాత్రం చేసుకోకూడదు అది ఉంటే చేసుకోకూడదు అందులో ఎటువంటి సందేహం లేదు సరే కానీ కలిషం పెట్టేకి మాత్రం వచ్చినా సరే ఆపకూడదు పురోహితుడు పెట్టైనా సరే అది కంప్లీట్ చేయించాలి మీరు ఆపకూడదు మీరు మీ పనులు మీద చేసుకుంటే అది మాత్రం అది కంటిన్యూ చేయాలి అది శాస్త్రం ఉన్నటువంటి విషయాలు ఈ తో శ్రీ మాత్రమే నమహా